ప్రైస్త లాడ్ ప్రియ దేవుని బిడ్లారా నేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి అనుదినం శ్రేష్టమైనటువంటి వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానములను ప్రతిరోజు వీక్షించండి ప్రార్థనలు ఏకీభవించండి దేవుడు మనకు చేయించిన ప్రతి వాగ్దానం తగిన కాలమందు ఆయన మన జీవితాల్లో నెరవేర్చటకు అనుదినము ఆయన మనతో మాట్లాడుతున్నారు కనుక మరి మీరు రిసీవ్ చేసుకోనండి ఎత్తిపట్టండి ప్రార్థించండి దేవుడు నిశ్చయంగా ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చబోతున్నారు మెయిన్ మరి క్రొత్తగా ఈ ఛానల్ చూసిన వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిదినం వాగ్దానంతో పాటు మరి షార్ట్స్లో వీడియోస్లో అనేకమైనటువంటి సాక్ష్యాలు ఉంటున్నాయి దేవుని బిడ్డలారా దైవజన్లం దేవుడు తన సన్నిధులు పరిచయంలో నిలబెట్టుకొని వాడుకుంటూ తన ప్రజలు అనేకుల జీవితాల్లో చేసినటువంటి విడుదల స్వస్థత అద్భుత కార్యములు సాక్ష్యములు గర్భఫల విషయమే ఉద్యోగం విషయమే ఆత్మీయ జీవితం విషయమే అనేకమైనటువంటి మరి విడుదల పొందినటువంటి బిడ్డల సాక్ష్యాలు అప్లోడ్ అవుతూ ఉన్నాయి కనుక ఆ సాక్ష్యముల ద్వారా మీరు మీ ఆత్మీయ జీవితంలో ఎంతగానో బలపరచబడబోతున్నారు భౌతికంగాను విశ్వాసమును దేవుడు మీకు దయచేయబోతున్నాడు అనేక సమస్యలను ఎదుర్కోవడానికి కనుక మరి యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్స్లో పాల్గొనండి రెగ్యులర్గా ప్రభు ప్రేరేపించినప్పుడు పెడుతూ ఉన్నాం లైవ్స్ ద్వారా అంతేకాకుండా ఉన్న సాక్ష్యముల ద్వారా అనుదిని మీ వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో బలపరచనయి ఉన్నారు కనుక ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ క్లిక్ చేయండి అనేకులకి మీరు తెలియపరచండి ప్రతి వాగ్దానం కూడా లైక్ చేయండి మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చాలా కాలము క్రిందట యహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడు కృప నీడల కృపచూపుచున్నాను హలే లూయా దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానం విన్నాం కదా దేవుడు మనకు ప్రత్యక్షమై ఆయన అంటున్నాడు చాలా కాలము క్రిందట ఎహోవా ప్రత్యక్షమై ఇచ్చినటువంటి వాక్కు ఏంటి అంటే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీడల కృప చూపుచున్నాను అని ఆమెన్ ఆయన ఎప్పుడో చెప్పాడు ఎప్పుడో ఆయన తన ప్రేమను చూపాడు ఎప్పుడో ఆయన తన కృపను చూపించాడు అందుకనే దేవుడు లోకం ఎంతగానో ప్రేమించాడు కనుక మరి మనం పుట్టక మునిపే మనం ఎరుగక మునిపే ఆయన తన కుమారుని మన కొరకు మరి బలిగాను అర్పణగాను ఆయన అర్పించి ఉన్నాడు ఆమెన్ దేవుని బిడ్లారా ప్రభు అంటున్నాడు నేను నిన్ను ప్రేమించుచున్నాను శాశ్వత కాలం వరకు నేను నిన్ను కృప చూపి నడిపించదును విడువక నీకు తోడ ఎందును అని ప్రభు సెలవిస్తూ ఉండగా మరి తన కుమారుణ్ణి అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహించును అని లేఖనాలు సెలవిస్తుండగా దేవుని బిడ్డలరా ప్రార్థించండి దేవుని సముఖంలో కనిపెట్టండి ఏదేది అక్కర కలిగిన వారై ఉంటున్నారు ఏదేది కొదవతో మీరు ఉంటున్నారో దేవుని యొక్క ప్రేమలో ఆయన కృప ద్వారా సమస్తము ఆయన తన చిత్తము చొప్పున మనకి దయచేయబోతున్నాడు మనం అడుగుతున్నప్పుడు వెతుకుతున్నప్పుడు దేవుని సమ ముఖంలో తట్టుతున్నప్పుడు దేవుడు నిశ్చయంగా మనకి ఇచ్చే దేవుడు కృప చూపే దేవుడు ఆరోగ్యం విషయమే ఒకవేళ ప్రార్థిస్తున్నావేమో పోరాటాలను బట్టి ఒకవేళ ప్రార్థిస్తున్నావేమో సమస్యలను బట్టి ఒకవేళ కురుంగిపోతూ బలహీనమై ఇక నేను ఎంత చేసినా నా వల్ల కాదు అనుకుంటున్నావేమో లేదు దేవుడిని నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు చిరకాలం నిత్యమైన కృపని నీ పట్ల దేవుడు విడువక నిన్ను కాపాడుతున్నాడు భద్రపరుస్తున్నాడు క్షేమాన్ని ఇస్తున్నాడు కనుక ఈ సమయంలో మరలా ధైర్యముతో ఆయన సన్నిధిలోనికి ప్రవేశించి మరి హృదయపూర్వకంగా జనులు మొరపెట్టుదురని రాయబడినట్లుగా మన పొరపాట్లను మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడుతూ వాటిని విడిచిపెట్టి దేవుని సముఖంలో జీవించవలసిన రీతిగా జీవిస్తూ ఆయన చెప్పిన మాటలను అనుసరిస్తూ మరి మనము ఉన్న అక్కర్లను దేవుని సముఖంలో మనం అడుగుతుండగా నిశ్చయంగా దేవుడు మనకు అన్నిటినీ తన చిత్తము చొప్పున తాను నిర్ణయించిన సమయానికి అన్నిటినీ ప్రభు సమకూర్చి జరిగించబోతున్నాడు కీడెదురవుతున్న పోరాటాలు ఎదురవుతున్న వీటన్నిటిని దేవుడు దృష్టిలో నమ్మకంగా నువ్వు జీవించగలిగితే మేలుగా నీ కోసం మార్చబోతున్నాడు నిన్ను దీవించి లేవనెత్తబోతున్నాడు గర్భఫలం లేనివారు అనారోగ్యాలు బలహీనతలు ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకుండా ఉండిపోతున్నవారు చేయవలసినంత చేయలేనటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్నాం మేము అని కృంగిపోతున్నవారు దేవుని బిడ్లారా మనల్ని అందరినీ ఆయన బలపరచబోతున్నాడు ఆయన ప్రేమ ద్వారా ఆయన కృప ద్వారా వీటి ద్వారానే మనం సమస్తమును జయించబోతున్నాం కనుక దేవుని ప్రేమలో నిలిచి ఉందాం ఆయన కృపను కొనియాడదాం దేవుడు మన జీవితంలో అద్భుతమైన చేయను గాక ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించ చెపోయినా ఏసే నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన కృప నీ పట్ల ఉంది విడివాక నిన్ను సదాకాలం గమ్యం వరకు నడిపించబోతున్నాడు మహిమతో నిన్ను ఆయన నిలబెట్టబోతున్నాడు ఆమె కనుక కనుక శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో నీ పరిస్థితులు ఏవైనా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థించే దేవుడిని జీవితంలో అద్భుతం చేయబోతున్నారు ఆ మరి మరీ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితం నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్య మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ఈ ఉదయ కాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మరొక్కసారి నీ వాగ్దానం ద్వారా మాతో మీరు మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు తండ్రి ఈ వాగ్దానం ప్రభ నిశ్చయంగా నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి ఎల అనగా ప్రభా నీవు ప్రత్యక్షమై తండ్రి అయ్యా ఇస్తున్నటువంటి మాట ప్రభా ఆ వాగ్దానం నాయన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడివక నీ ఎడల కృపచూపుచున్నానని అవునయ్యా నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు లోకంలో మా తల్లి మా తండ్రి మా రక్త సంబంధికులు మా బంధువులు అయ్యా మేము ప్రభా వారందరూ అయ్య వారు మమ్మల్ని ప్రేమించినంతకన్నా అధికంగా మేము వారిని ప్రేమిస్తూ ఉన్న అంతకన్నా అధికంగా నీవు ప్రభుత్వ శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నానని మరొకసారి మా జ్ఞాపకంలోనికి ప్రభా నీ ప్రేమను తీసుకొని వచ్చినందుకు నీకు వందనాలు ప్రభా మరొకసారి విడువక నీ పట్ల కృప చూపుచున్నానని ప్రభా నీ మాటను జ్ఞాపకం చేసినందుకు వందనాలు నీ ప్రేమ నీ కృప మాకు తోడయ్యండి ప్రభా మా ఆత్మీయ పోరాటాల్లో శోధన శ్రమ దినముల్లో ప్రభా అయ్యా బలహీనతలో వ్యాధి రోగాల్లో వ్యసనాల్లో ఏసు నామంలో ఇప్పుడే నీ ప్రేమ కృపతో బలపరచును గాక నీ బిడ్డలందరినీ లేవనెత్తును గాక సమస్యలను శక్తినిచ్చును గాక ఈ మాటలు వింటూ నీ బిడ్డలకి నైనా ధైర్యము ప్రోత్సాహం ఇస్తున్నామలో కలుగును గాక వారి హృదయాల్లో నేను నీ తొల్లిటి కృపాతిశయములు ఏ రీతిగా నైనా ప్రేమించావు ఏ రీతిగా నీ ప్రజలను ఆయా సమస్యలుని గత కాలంలో విడుదల చేశావు బలపరిచావు వాటన్నిటిని బట్టి నీ ప్రేమను ప్రభా ధ్యానిస్తూ నీవు నడిపించిన విధమును నీ కృపను ప్రభ తలపోసుకొనొచ్చు ఈ దినమున్న శ్రమలని జయించటానికి అధిక బలము చేత ప్రభ వారికి క అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ప్రోత్సాహపరచండి ఎంకరేజ్ చేయండి వారి మనసులో నీ పట్ల స్థిరమైన విశ్వాసమును ప్రభా దయచేయండి నీ ప్రేమ నీ కృప వారికి సదాకాలం తోడయిండును గాక గమ్యం వరకు వారిని మహిమకరంగా గాక నీ యొక్క నెమ్మది నీ కృప నీ కాపుదల వారందరి జీవితాల్లో దయచేయమని ప్రార్థిస్తూ ఈ బర్త్ బర్త్డే మ్యారేజ్ యానివర్సరీస్ ప్రభా సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి వారందరి జీవితం ఈ వాగ్దానం వేస్తున్నాములో నెరవేరును గాక నానా విధమైన సమస్యలు బలహీనతలు కుటుంబంలో డిస్టర్బెన్సెస్ అప్పులు ఆర్థిక సమస్యలు నా జురేడని ఏ సునామలు ఇప్పుడే కొట్టివేయబడును గాక ఈ దినం ఎవరెట్టి ప్రార్థన అవసరతను ఆయన కామెంట్ సెక్షన్లో పెట్టబోతున్నారు ఏ సునామలో వారందరి జీవితంలో ఇప్పుడే విడుదల కలుగును గాక సూపర్ న్యాచురల్ అయిన రిసోర్సెస్ ఏస్తున్నామలో ఓపెన్ అవును గాక ద్వారంలో గాక కానీ గర్భాలు తెరవబడాలి నిరుద్యోగం కొట్టివేయబడాలా ద్వారాలు తెరవబడాలా ప్రభా సమాధానం విడుదల కుటుంబాల్లో విడుదల నెమ్మది గాక అయ్యా దీర్ఘాయుషు ప్రజలకు కలుగును గాక ప్రతి విధమైన సమస్యల నుండి విడుదల దయచే ప్రార్థిస్తూ వీళ్ళందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం కోర్టు కేసులు భూతగాలు తీసివేబడాలా ఆత్మీయంగా వారు బలం పొందుకోవాలి ఉపవాసంలో ప్రార్థనలు కొనసాగుతున్న వారు ఇంకా బలంతో శక్తితో నింపబడాలా నీ వాగ్దానాన్ని తనని ధ్యానిస్తూ ప్రభా నమ్మకంగా కొనసాగుటకు సహాయం దయచే ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేరును గాక నూతన ప్రజల ఎదుకి వాగ్దానం రీచ్ అవును గాక కృప చూపించమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె మరి ఉదయకాలం పది గంటలకు కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లేపల్లి ఖమ్మం పట్టణం నందు మరి ఈ స్వస్థత ఆరాధనకు మిమ్మల్ని అందరినీ దైవ సేవకులంగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం మరి రోగుల నిమిత్తం ప్రత్యేక ప్రార్థనలు చేయబడతాయి రెండోదిగా గర్భఫలం లేని వారి నిమిత్తం కూడా ప్రత్యేక ప్రార్థనలు చేయబడతాయి దైవజనులు హస్త నిక్షేపణ చేసి ప్రార్థించబోతున్నారు మీ నిమిత్తం కనుక ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అందరికీ కూడా తెలియపరచండి ఖమ్మం పట్టణానికి ఎక్కడెక్కడ నుంచైనా రావడానికి బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటున్నాయి ఈ యొక్క పరిచర్య మందిరం కూడా హైవే ప్రక్కనే ఉంటుంది కనుక మీకు అన్ని రకాల వాహన సదుపాయాలు ఉంటాయి కనుక రావాల్సిన వారు అందరూ కూడా మీరు సిద్ధపడి ఈ యొక్క స్వస్థత ఆరాధనలో పాల్గొనండి మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్న గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు కనుక దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించును గాక గాడ్ బ్లెస్ యు క్రైస్తలో